అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్ యలమంచిలి. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక కొత్త సంతకు రావడం జరిగింది, బొద్దం సంత. ఇక్కడ కోళ్ళకి ఫేమస్ అని తెలిసింది, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ సంత. పూర్తి వివరాలు మీకు అందిస్తాను, ఏ ఏ పుంజులు ఏ రేట్లలో ఉన్నాయో ఏంటో. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. పుంజులు అయితే వచ్చాయి, ఒక్కో దాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం చెప్తున్నారు?
అడ్రస్ ఏడు ఏడు చెప్తున్నామండి.
అబ్రాస్ హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై నాలుగు ఇరవై మూడు సైజు అండి.
ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఎంత? ఏడు ఐదా?
ఏడు ఫైనల్ అయితే ఏడు వేలకి ఇచ్చేస్తాం.
ఫైనల్గా అయితే ఎంతకి ఇచ్చేస్తావు? ఏడు వేలు. ఏడు వేలకి అయితే ఇచ్చేస్తారంట ఫ్రెండ్స్. బొద్దాం సంత ఇది. అన్నా ఎంతన్నా?
ఆరు ఐదు ఆరు రంగు ఏం తెలియదు.
దేంట్లోకి వస్తుంది రంగు? రంగు ర రసంగిలోకి వస్తుంది ఫ్రెండ్స్. హైట్ ఎంత ఉంటుంది?
Twenty three twenty four
Twenty three twenty four ఉంటుందా? ఎన్ని కేజీలు పడవచ్చు?
ఉంటుంది మూడు మూడు మూడున్నర.
మూడు కేజీలా? ఎంతకైతే ఫైనల్కి ఇచ్చేస్తావునా?
ఎందుకంటే ఐదు ఐదు.
ఐదు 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 వేల ఐదు వందలకైతే ఫైనల్గా ఇచ్చేస్తారండి. బొద్దాం సంత. అన్నా ఏం చెప్తున్నావు?
నేను రెండే చెప్తాను.
రెండు ఐదు.
రెండు ఐదు.
రంగు ఏమొస్తుంది?
కాకిడేగ.
కాకిడాగ. హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై
ఇరవై వస్తుందా?
ఇరవై
బరువు ఎంత రావచ్చు?
రెండున్నర.
రెండున్నర. కాకిడాగ ఫ్రెండ్స్, రెండు ఐదు చెప్తున్నారు.
అన్నా ఏం చెప్తున్నావు?
ఆరు వేలు.
ఆరు వేలు. రంగు ఏం వస్తుంది?
అబ్రాస్.
అబ్రాసా? హైట్ ఎంత ఉంటుందన్నా?
ఇరవై మూడు అవుతుంది.
ఇరవై మూడు. ఎన్ని కేజీలు రావచ్చు?
మూడు కేజీలు దాటే.
మూడు మూడున్నర రావచ్చు ఫ్రెండ్స్. కిందనేటన్నా చూద్దాం. ఒరిగా పర్లేదు వాడు, ఏ ఆగిలే లేదు. అర్థమైంది. అన్నా ఏం చెప్తున్నావు? పదిహేను వందలు. పదిహేను వందలు ఫ్రెండ్స్. ఇది ఆగట్లేదు, బెదిరిపోతుంది. ఒరుగు ఫ్రెండ్స్. కాకిపెట్ట. హైట్ ఎంత వస్తుందన్నా? హైట్ ఎంత వస్తుంది తెలీదా?
హైట్ ఉంటుంది ఇరవై ఉంటుంది.
ఎన్ని కేజీలు? ఎన్ని కేజీలు?
మూడున్నర వస్తుంది.
మూడున్నర. ఎంత చెప్తున్నావు?
రెండు ఐదు.
రెండు వేల ఐదు వందలు. ఫైనల్ ఎంతకైతే ఇచ్చేస్తావు?
రెండు వేలకి.
రెండు వేలు. ఫ్రెండ్స్ ఎవరో మన దాంట్లో కామెంట్ చేస్తున్నారు పెట్టలు కావాలని, ఒకసారి చూడండి మంచిగా పెట్టలు. బాబాయ్ ఏం చెప్తున్నావు?
నాలుగు వేలు చెప్తా.
నాలుగు వేలు. రంగు ఏమొస్తుంది?
రంగులు చాలా మా తెలియదు.
రంగు తెలీదా? రంగు ఏమొస్తుంది?
కాకిడాగ.
కాకిడేగ. హైట్ ఎంత ఉంటుందన్నా?
Twenty three.
Twenty three. ఏం చెప్తున్నావు?
నాలుగు వేలు.
నాలుగు వేలు. ఎంతకైతే ఇచ్చేస్తావు?
మూడు ఐదు వస్తే ఇచ్చేస్తా.
మూడు ఐదు. మూడు వేల ఐదు వందలు ఇస్తే ఇచ్చేస్తాను అంటున్నారండి.
వదిలే వదిలే చేతీసే అదే లెక్క.
ఒరుగు. మరి అందరు కవర్ చేయమన్నారు అన్ని సంతలను. గురు ఏం చెప్తున్నారు?
నా నాలుగు వేలు చెప్తానండి.
నాలుగు వేలు. రంగు రంగు ఏటి వస్తుంది?
చేతివా చేతివాకి వస్తుంది అంతేనా? నాకు పత్తి కొని అమ్మిడి తప్ప.
సేతువా అండి.
ఎంతకైతే ఇచ్చేస్తావు? ఎంతకైతే ఇచ్చేస్తావు?
అడగండి.
అడగడం కాదు, ఛానల్ అనమాట.
చాలా నన్ను ముప్పై ఐదు చెప్తానండి.
ముప్పై ఐదు, మూడు వేల ఐదు వందలు అయితే ఇచ్చేస్తావు.
వచ్చేస్తాను, అది ఉడిపోతుంది.
బరువు ఎంత ఉంటుంది?
బలువా మూడు కేలు వస్తుంది.
మూడు కేజీలు వస్తుందా?
చేసాను ఇది
అలాది ఇది ఎవరిది తెలీదా అన్నా?
ఏమో ఎవరిదో అమ్మ తెలియదు మనకి.
ఎవరిది అన్నా? ఏ రంగు ఏటి వస్తుంది?
ఇదా పింగళ
పింగళ వస్తుందా? సవలా కింద రాదా?
అదే సవల.
సవలా అన్న పింగళ అన్న సవలా ఫ్రెండ్స్. ఎవరు లేరు ఇక్కడ, కొనుక్కొని పక్కన పెట్టుకున్నారు. ఇది కూడా పక్కన పెట్టుకున్నారు ఫ్రెండ్స్, ఎవరు లేరు. ఇదేదో కొండ కోళ్ళలాగా ఉంది ఫ్రెండ్స్.
నీకు కావాలా
ఏం చెప్తున్నారన్నా? ఏం చెప్తున్నావు?
గురు? ఎలా ఇదే పన్నెండు వందలండి.
పన్నెండు వందలు,
యూట్యూబరా?
పన్నెండు వందలు ఫ్రెండ్స్. కకిరా వస్తుందా?
రసంగి
రసంగా
మెట్లు ఇంకా పిల్ల. ఆదివారం సంత బొద్దం గురుగారు.
అన్నా? ఏంటిది కోడేటి?
సవల నల్ల సవల నాలుగు వేలండి.
నల్ల సవల ఫ్రెండ్స్. ఏం చెప్తున్నా?
నాలుగు వేలు సార్.
నాలుగు వేలు
మూడు ఎనిమిది మూడు ఏడు ఫైనల్.
ఫైనల్. ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
ఏది ఇదే రెండున్నర కేజీలు వస్తుంది సార్.
రెండున్నర. హైట్ ఎంత రావచ్చు?
ఏంటండి హైట్ ఎంత?
హైట్ హైట్
హైట్ దా చూడండి సార్, హైట్ చెప్తా మరి మరి six inches Prabhas inches వస్తుంది.
twenty twenty three twenty three twenty two
Twenty three twenty three వస్తుందండి.
twenty three. Okay
ఇది విజయనగరం జిల్లా వేపాడ మండలం బొద్దం గ్రామం సార్. ఇది ఆదివారం సంత.
ఓకేనండి. బొద్దాం అండి, బొద్దాం గ్రామం, వేపాడ మండలం, విజయనగరం జిల్లా అండి.
వేపాడ మండలం బొద్దం గ్రామం సార్, విజయనగరం జిల్లా. అది కావాలన్నా మీకు పర్లేదు, అదైనా మాట్లాడండి మాట్లాడండి.
రంగు ఏం వస్తుంది అన్నది? రంగు ఏం వస్తుంది?
కోడికాకి.
కోడికాకి, కోడికాకి.
ఎవరో కొనేసి పెట్టుకున్నారండి, లేరు.
చూడు చూడు వీడియో పెడరా మాట్లాడే.
గురు రంగు ఏమొస్తుంది?
ఏమండి నాయుడు గారు బేగో ఏంటి పుంజినప్పటికి వెళ్ళాడు పల్లా కత్తి ఏమన్నా
ఎంత నా చెప్తున్నా?
నాలుగైదు చెప్తాను.
నాలుగు ఐదు.
వాళ్ళు అమ్మినాను కాదు ఏడు చేతి
రంగు ఏమొస్తుంది? ఏమొస్తుంది అండి రంగు?
రంగు ఏమవుతుందండి నాకు
చెప్తాడు
ఏది
తెలియదు రంగుల గురించి.
చెప్తాను మా నాన్న అన్నీ చెప్తాను.
చెప్పు చెప్పు పర్లేదు.
నాకు తెలియదు రంగుల గురించి.
ఏటి వస్తుంది రంగు?
రంగుల గురించి తెలియదు మనకు సరదా కోళ్ళు కొనుక్కునే.
పర్లా పర్లాకి వస్తుందండి ఇది.
పర్లా పర్లాగా వస్తుందా?
చెప్పాను, అడుగు నువ్వు.
రెండు వేల ఐదు వందలకైతే అడుగుతున్నారు ఫ్రెండ్స్ ఇది.
కోడి పిల్లలు చూసాడు కన్నా ఏంటి బొక్క ఏంటి కోడి పిల్లని అడిగినట్టుగా అడుగుతాను.
మా ఏంటిది కాకా ఎంత చెప్తున్నావు?
కాకన్నా పన్నెండు వేలు చెప్తాను.
పన్నెండు వేలు. ఎంత బరువు ఉంటుంది?
ఉంటుంది సుమారు ఒక ఐదు కేజీ నాలుగున్నరలో ఉంటుంది.
నాలుగున్నర ఐదు గ్యారెంటీ ఉంటుంది.
ఉంటుంది, ఐదు ఉంటుంది.
హైట్ ఎంత ఉంటుంది?
Height twenty four.
Twenty four.
వద్దన్న, ఎగరేలే ఇప్పుడే ఎగరే
కాకన్నా.
కొన్నా కొనకపోయినా దాన్ని అది అన్నిటి ఎగరేసి కొడతాను.
తగలే మరి వదులుకొని పర్లేదు ఏమవుతుంది.